Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో ఇడ్లీలో నంచుకునే ఇడ్లీ, దోశ, వడ ఎందులో అయినా నంచుకోవచ్చు, అన్నంలో కూడా కలుపుకొని తినేలాంటి chutney అనమాట. అదే మన టమాటో chutney. టమాటో chutney అండి. యాక్చువల్లీ ఈరోజు ఏమైంది, ఇడ్లీ పిండికి రుబ్బి ఇడ్లీలు వేద్దామని పెట్టుకున్నాను. ఇంకా దానిలోకి పల్లి, మన కొబ్బరి పచ్చడి ఆల్రెడీ చేసేసామన్నమాట. కానీ మా బాబుకి కొంచెం డిఫరెంట్ కైండ్ ఆఫ్ టేస్ట్ కావాలి, ఉత్తి పల్లి పచ్చడే కాదు, ఒకటి రెండు వెరైటీస్ కావాలంటే సరే అని చెప్పి ఇంట్లో టమాటోస్ ఉన్నాయి కదా, టమాటోలు తీసుకొని టమాటో పచ్చడి ఇడ్లీలోకి దోశల్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మన బోండాలు, పునుగులు అన్నిట్లోకి సూట్ అవుతుంది అనమాట. ఈవెన్ రైస్లో కూడా కలుపుకోవచ్చు, అంత బాగుంటుంది. సో ఆ పచ్చడి ఎలా చేయాలో ఇవాళ చూద్దాము నా స్టైల్లో. ఇడ్లీలు తర్వాత వేసేసుకుందాం, ముందైతే పచ్చడి. దీనికోసం మనం కొంచెం అసలు ఇట్లాంటి పచ్చి టమాటాలు దొరికితే ఇంకా బెస్ట్, కానీ అన్నీ దొరకట్లేదు. తెచ్చిన వాటిల్లో ఇవి కొద్దిగా గట్టిగా ఉన్నాయి కాబట్టి ఇవి తీసుకున్నాను అనమాట. మీకు రుచికి ఎంత పచ్చిమిరపకాయలు కావాలో అన్ని పచ్చిమిరపకాయలు వేసుకోండి, కారం చూసి. ఇంకా దీనికి కావాల్సినవి కొద్దిగా పల్లీలు అండి. పల్లీలు వేయడం వల్ల చాలా బాగుంటుంది పచ్చడి, కొంచెం రుచిగా ఉంటుంది. ధనియాలు, జీలకర్ర, కొద్దిగా వెల్లుల్లిపాయలు, కొద్దిగా చింతపండు, కొద్దిగా మెంతులు. అయితే చింతపండు ఎందుకు టమాటో పచ్చడిలో అనుకుంటారేమో, టమాటో పచ్చడిలో కూడా కొద్దిగా మనం కారం ఎక్కువ వేస్తాం కదా, కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి కొద్దిగా చింతపండు పడితేనే ఆ రుచి అనమాట. సో ఇది ఇంకా కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా యాడ్ చేస్తాను. ముందు పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకుందామండి. పెట్టుకొని దానిలోకి కొద్దిగా నూనె వేసుకుందాం. ముందు కొద్దిగా నూనె వేసాను, ఎందుకంటే మళ్ళీ కావాలంటే టమాటోస్లో వేసుకోవచ్చు అనమాట. ఇందులోకి ముందుగా మనము పల్లీలు వేద్దాం. పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత మిగతా వేద్దాము, ఎందుకంటే ఇవన్నీ చాలా తొందరగా వేగిపోతాయి. పల్లీలు వేగడమే కొద్దిగా ఆలస్యం అవుతుంది కాబట్టి ముందు కొద్దిగా పల్లీలు వేగిన తర్వాత మన ధనియాలు, జీలకర్ర ఇవి వేద్దాం. పల్లీలు వేగుతున్నాయి కదా, ఈ లోపల మనము పచ్చిమిరపకాయల్ని హాఫ్ ఆఫ్ చేసేసుకుందాం ముందు. ఇట్లా అంతేనండి, రఫ్లీ మనం వేగాక ఎలాగో దంచుతాం కాబట్టి. టమాటాలని కూడా అలాగే కట్ చేసేసుకుందాం. టమాటాలని కూడా ఇట్లా రఫ్లీ అంతే, ఇట్లా ఇవి తీసేసి ఎడ్జెస్ కట్ చేసేసుకుందాం. అంతే. ఇదిగోండి పల్లీలు వేగిపోయాయి. సో ఇప్పుడు మనం ఇందులో ధనియాలు, జీలకర్ర కూడా వేసేస్తాను ఇప్పుడే.
ఇప్పుడు జీలకర్ర కొద్దిగా వేసుకున్న తర్వాత తాలింపులో కూడా వేసుకున్నా బాగానే ఉంటుందండి. కొద్దిగా మెంతులు, మెంతులు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంకా స్టవ్ ఆపేసుకోవచ్చు, ఎందుకంటే లేదా ఇవి పక్కకు తీసి పెట్టుకొని ఇందులోనే డైరెక్ట్గా పచ్చిమిరపకాయలు వేయాలి. స్టవ్ ఆపేస్తున్నాను, ఈ వేడికే వేగిపోతాయి అన్నమాట. ఇవి మొత్తం మనము ఒక గిన్నెలోకి సపరేట్గా తీసి పెట్టుకొని తర్వాత ఇందులో పచ్చిమిరపకాయలు టమాటోస్ వేసి వేయించుకోవాలన్నమాట. ఇది అందులో కనుక కలిపేసామంటే ఇవి సరిగ్గా మెదగవు, మన రోటి పచ్చడి ఇది. అందుకని ఇవి ముందు రోట్లో వేసుకోవాలి, తర్వాత మనము వేయించుకున్న పచ్చిమిరపకాయలు టమాటోస్ వేసుకోవాలి. ఇదిగోండి ఇలా తీసి పెట్టేసుకున్నానండి. వేయించిన మన పల్లీలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ పక్కకు పెట్టేసుకున్నాము. ఈ తర్వాత ఇదే బాండీలో ఇంకా నూనె ఇప్పుడే వేయొద్దు, వెయ్యాలి కానీ ఎందుకంటే మనం ముందు పచ్చిమిరపకాయలు వేస్తున్నాం. పచ్చిమిరపకాయలు ముందు వేసానండి, ఇందులో నూనె ఇప్పుడే వేయట్లేదు, ఎందుకంటే మొత్తం చిందుతుంది కదా, పచ్చిమిరపకాయలు కడిగినప్పుడు తడి ఉంటుంది కదా, ఆ తడికి మొత్తం ఎగురుతుంది. అందుకోసం అని చెప్పి కొద్దిగా ఆ తడిపోయిన తర్వాత కొద్దిగా నూనె వేసుకుందాం. పచ్చిమిరపకాయలు చూసారా ఎంత బాగా వేగిపోయాయో, మళ్ళీ వేగుతాయి అన్నమాట. టమాటోస్తో పాటు ఉడికి వేగుతాయి. సో ఇప్పుడు ఇందులో టమాటోస్ కూడా వేసేస్తున్నాను. టమాటోస్ మొత్తం వేసేసాను కదా. అలాగే 2 వెల్లుల్లిపాయలు ఇప్పుడు వేస్తున్నాను, 2 వెల్లుల్లిపాయలు ఇప్పుడు వేస్తున్నాను, మిగతావి తాలింపులో వేస్తాను అనమాట. తర్వాత ఇంత చింతపండు ఇందులో వేసేస్తున్నా ఇంత. తర్వాత ఉప్పు ఇప్పుడు వేసి తర్వాత పచ్చడి నూరుకునేటప్పుడు టేస్ట్ చూసి మళ్ళీ వేసుకోవచ్చు కావాలనుకుంటే. తర్వాత ఇందులో పసుపు కూడా వేస్తున్నా, బాగుంటుంది. ఆ తర్వాత కొద్దిగా నూనె వేస్తున్నా. ఒక్కసారి తిప్పేసుకొని మూత పెట్టి ఇప్పుడు వేగడం కాదు మనకు కావాల్సింది, ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేగాయి కదా. ఇప్పుడు మన టమాటాలు మగ్గాలి బాగా, పచ్చివాసన పోయి మగ్గాక అప్పుడు అందులో మనం కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసుకొని తర్వాత రోట్లో నూరుకుందాం. మన టమాటాలు ఎలా ఉడుకుతున్నాయో చూద్దామా? ఉప్పేసాం కదా, మంచిగా టమాటాల్లో వాటర్ అంతా బయటకు వచ్చింది, ఉడికిపోతుంది అనమాట. ఈ టైంలో మనం కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. వీలైనంత ఎక్కడ అవసరమైతే అక్కడ కరివేపాకు వాడుకోవడం మంచిదండి, హెల్త్ గ్రీన్స్. ఇదేమో కొత్తిమీర పుదీనా కట్ చేసి పెట్టుకున్నాను. లాస్ట్లో ఇంకా స్టవ్ ఆపేసాక వేయాలన్నమాట, అది ముందే వేయకూడదు. జస్ట్ ఆ వేడికే మగ్గిపోతుంది అనమాట. ఇంకా కొద్దిగా వాటర్ ఉన్నాయి కదా, ఇవి కూడా పోతే మంచిదండి. ఇది కూడా పోయే వరకు ఆగుదాం కొంచెం, ఇంకొంచెం ఆల్మోస్ట్ మగ్గిపోయింది. పచ్చడి రెడీ అయిపోతుంది కదా, ఇడ్లీ కూడా పెట్టేసుకుంటే అప్పటికి వేడి వేడిగా అయిపోతుంది. అందుకని నీళ్లు పోసి పెట్టాను. ఇంకా పిండి వేసుకొని ఇందులో మన ఇడ్లీ స్టాండ్ పెట్టేసామంటే chutney ఇడ్లీ అన్నీ ఒకేసారి అయిపోతే చక్కగా తినేసేయచ్చు. పిండిని ఒకసారి బాగా తిప్పేసుకుందాము. ఈరోజు నేను ఇడ్లీ రవ్వతో చేశానండి. ఇడ్లీ పిండి, మినపప్పు, ఇడ్లీ రవ్వ. ఒక్కొక్కసారి ఉప్పుడు బియ్యం, ఒక్కొక్కసారి ఉప్పుడు రవ్వ. దీనికి ముందు ఆయిల్ అప్లై చేసేసుకున్నాను ప్లేట్స్కి. అంతే, అన్ని ప్లేట్స్ వేసేసాను. ఇంకా మంచిగా స్క్రూ పెట్టి టైట్ చేసేద్దాము. అంతే. అయితే ఇంకా నీళ్ళు ఎక్కడి వరకు బాయిల్ అయ్యాయో చూద్దామా? ఇదిగోండి, వాటర్ మంచిగా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఈ ఇడ్లీ స్టాండ్ని చక్కగా ఇందులో ప్లేస్ చేసేసుకొని ఇప్పుడు స్టీమర్ మూత పెడుతున్నాను అనమాట. ఇంతకుముందు మనము నార్మల్ లిడ్ పెట్టాం కదా, ఇది ఇడ్లీ స్టీమర్ అనమాట. ఒక్క నిమిషంలో అయిపోద్దండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఇడ్లీ. ఇందులో మన పచ్చడి ఎక్కడి వరకు వచ్చిందో చూద్దామా? టమాటోస్ మంచిగా ఉడికిపోతున్నాయి, ఆపేసాను.
ఇప్పుడు ఆపేసానండి స్టవ్. ఇప్పుడు కొద్దిగా వేడి ఉంది కదా, మన పుదీనా కొత్తిమీర ఇప్పుడు వేసేసుకుందాం. ఈ వేడి చాలు మగ్గిపోవడానికి. ఈ వేడికే మగ్గిపోతాయండి ఆకుకూరలు కదా. ఇంకా మనం కొద్దిసేపు ఇవి చల్లారే వరకు, ఎందుకంటే ఇంత వేడి మీద మనం పొయ్యి మీద ఇంత వేడి మీద మనం రోట్లో వేయకూడదు ఇంత వేడి. సో ఈ వేడి మగ్గి మన ఆకుకూరలు పుదీనా కొత్తిమీర మగ్గి మెత్తగా అయిపోయే వరకు ఒక్క నిమిషం ఉంచి, మన టమాటోస్ వేడిగా ఉన్నాయి కదా, కొంచెం చల్లారిన తర్వాత రోటి దగ్గరికి వెళ్ళి నూరుకుందాం. రోటి దగ్గరకు వచ్చేసానండి. ఇదిగో మనం వేయించుకున్న పల్లీలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసేసి బాగా మెత్తగా ముందు దంగిన తర్వాత టమాటోస్ వేద్దాం. ఇందులో ఇంకొద్దిగా ఉన్నాయి. ఇవి మెత్తగా అయిపోవాలండి, అస్సలు పలుకు లేకుండా. ఆ ధనియాలు మెత్తగా దంచేసుకోవాలండి. వన్స్ టమాటాలు వేస్తే ఇవి ఏవి మెదగవు ఇక. ఒకసారి చుట్టుపక్కల ఉన్నవన్నీ తీసుకొని సెంటర్లోకి వేసుకొని మళ్ళీ దంచుకోవాలి. మొత్తం ధనియాలు, మెంతులు, జీలకర్ర అన్నీ మెత్తగా మెదిగిపోయాయండి. డ్రై రోస్ట్ చేస్తుంటే కూడా బాగుండేది, కానీ నూనెలో వేయించితే ఆ ఫ్లేవర్ వేరు కదా, అందుకని నూనెలో వేయించాను అనమాట. కొద్దిగే కదా, ఫాస్ట్గానే ధనిగిపోయింది. మెత్తగా దంచుకోవాలి అయితే. ఇప్పుడు ఇందులోకి ఇది వేసేసుకుందాం. నీట్గా వేసేసుకొని ఇప్పుడు ఏం పెద్ద కష్టపడాల్సిన పని లేదు. ఇంకా టమాటాలు ఊరికనే మగ్గిపోతాయి, చిందుతాయి అనమాట. కొంచెం జాగ్రత్తగా.
జాగ్రత్తగా చేసుకోవాలి. గట్టిగా దంచామంటే వచ్చి మన మొహం మీద కంట్లో పడుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి, కారం కదా. చాలా మెత్తగా అవ్వాల్సిన పని ఏం లేదండి, వెంటనే అయిపోతాయి. కొంచెం బరక బరకగా ఇట్లా రోట్లో నూరిన పచ్చడి అంటే రోట్లో నూరినట్టుగానే ఉండాలి. ఈ టైంలోనే ఉప్పు టేస్ట్ చూసుకొని అవసరమైతే యాడ్ చేసుకోవాలండి ఉప్పు. ఇంకొంచెం మెదగాలి. మన పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇంతకంటే మెత్తగా రుబ్బుకోవాల్సిన అవసరం లేదు, ఊరికేనే మెదిగిపోతుంది టమాటా పచ్చడి. ఇంకా తీసేస్తాం. దీనికి అసలు తాలింపు కూడా అవసరం లేదు, కానీ నేను తాలింపు వేస్తాను. వెల్లుల్లిపాయలు కరివేపాకుతో చాలా బాగుంటుంది. ఇంకా టమాటా పచ్చడి చక్కగా తాలింపు పెట్టేసుకుందామండి. దానికి గిన్నెలో కొద్దిగా నూనె తీసుకున్నాను. దానిలోకి మనం వెల్లుల్లిపాయలు వేస్తే చాలా బాగుంటాయి. నూరేటప్పుడు వేసాం కదా, ఇప్పుడు కూడా కొద్దిగా వేస్తే బాగుంటుంది అన్నమాట. అయితే మొత్తం పచ్చడి చేయకుండా కొద్దిగా కచ్చా పచ్చాగా, అందుకోసమనే నేను రోట్లో వేయలేదు. కొంచెం కచ్చా పచ్చాగా దంచుకుంటే ఇలా బాగుంటుంది అన్నమాట. ఆ వెల్లుల్లి వాసన మంచిగా వస్తుంది ఇట్లా నూనెలో వేగితే. మొత్తం దనిగితే వచ్చే ఫ్లేవర్ వేరు, నూనెలో ఇలా వేగిన ఫ్లేవర్ వేరు అనమాట. సో ఎక్కువ అవసరం లేదు, మన పచ్చడిలో కూడా వేసాం కాబట్టి ఇంత సరిపోతుంది. తర్వాత ఇప్పుడు మనం ఇందులో ఆవాలు వేద్దాం. ఆవాలు చిట్పట్ మనాలి.
తర్వాత జీలకర్ర. జీలకర్ర ఆల్రెడీ మనం ఇందులో వేసాం కాబట్టి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఎండుమిరపకాయలు గింజలతో సహా వేసాను. ఆ తర్వాత కొద్దిగా ఇంగువ, కొద్దిగా కరివేపాకు రెడీ చేసుకుంటున్నాను. బాగా వేగనివ్వాలండి అది. ఇంగువ వేగితేనే బాగుంటుంది టేస్ట్. కరివేపాకు వేస్తున్నాను. అన్నీ బాగా వేగిపోయాయి. కరివేపాకు వేసేసి కరివేపాకు కూడా కొద్దిగా వేగనిచ్చి పచ్చడిలో కలిపేసుకుందాం. ఇదండి మన టేస్టీ టేస్టీ టమాటో పచ్చడి. దీనికి తిరుగుంటుందా ఇంకా? అసలు ఈ పచ్చడికి తిరగలేదు. మన రోట్లో చేసిన పచ్చడికి తాలింపు వేసామంటే ఇక అదుర్స్ అంతే. ఇవండి మన వేడి వేడి ఇడ్లీలు. చూసారా పొగలు వస్తున్నాయి మంచిగా. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసేసుకొని మన టేస్టీ టేస్టీ టమాటో chutney చేసుకున్నాం కదా, దీంతో పాటు తింటే అసలు ఇక వదిలిపెట్టరు. అసలు కొబ్బరి పల్లీల chutney కంటే ఈ టమాటో చట్నీనే చాలా మంచిదండి. ఇంకా క్యాలరీస్ ఎక్కువ వస్తాయి అనుకుంటారు కదా కొబ్బరి పల్లీలు పచ్చడితో, కానీ ఈ టమాటో చట్నీతో క్యాలరీస్ కూడా తక్కువే వస్తాయి. షేప్స్ బాగున్నాయి కదండి ఈ షేప్. ఎప్పుడు మనం మామూలుగా రౌండ్ షేపే కదా చిన్నప్పటి నుంచి తినింది, ఇప్పుడు వెరైటీగా ఈ డిఫరెంట్ షేప్ అన్నమాట. ఇంకా చాలా వెరైటీ వెరైటీ బటన్ ఇడ్లీస్ అని దొరుకుతాయండి, అవి కూడా భలే ఉంటుంది షేప్. చిన్నపిల్లలకి బాగా ఇష్టపడతారు బటన్ ఇడ్లీస్. మంచిగా వేడివేడి ఇడ్లీ ప్లేట్లోకి తీసేసుకున్నాను. తర్వాత దీని మీద కొద్దిగా నెయ్యి చుక్క పడకపోతే ఆ కమ్మదనమే లేదండి. సో ఇక్కడ నుంచి అలా వేసుకుంటూ వచ్చేద్దాం. నెయ్యి కొద్దిగా, మరీ ఎక్కువ ఏం వేయట్లేదు, ఆ టేస్ట్ కోసం. ఆ పచ్చడిలో ఆ పచ్చడి తగిలాక ఆ టేస్ట్, నెయ్యి టేస్ట్ ఉంటేనే. ఎక్కువ పడిపోతుందని నాకే భయం, అందుకని చూసి చూసి మరీ వేస్తున్నాను.
మన ట్రెడిషనల్ వంటకాలు పొద్దునే బ్రేక్ఫాస్ట్ ఈ నెయ్యి, మినపప్పు, బియ్యము, పప్పులతో చేసిన చట్నీలు ఇవి ఎందుకు పెట్టారంటారు? అన్ని వెరైటీస్ మనం వర్క్లోకి వెళ్ళే ముందు చక్కగా బియ్యము, పప్పు అన్నీ తినేసి వెళ్ళాలని బ్రేక్ఫాస్ట్గా మంచిగా ఆవిరితో ఉడికించింది. ఇంకా ఫస్ట్ మనం నా కొబ్బరి పల్లి chutney వేసుకుంటున్నాను. తర్వాత మన టేస్టీ టేస్టీ టమాటా chutney. వావ్, అదిరిపోయింది కదా. అది చూస్తుంటేనే అద్భుతంగా అనిపిస్తుంది. ఇదండి మన ఇడ్లీలోకి దోశల్లోకి రెడీ అయ్యే టమాటో chutney. టేస్ట్ చేసి చెప్పినా ఎలా ఉంటుందో మీరు చెప్పండి, టేస్ట్ ఎలా ఉంటుందో. అమోఘం కదా, ఇంకా అందరికీ తెలిసిన టేస్ట్ ఇది. మన ట్రెడిషనల్ వంట, మన ట్రెడిషనల్ టేస్ట్లు. ఉప్పు కారాలు తక్కువ వేసుకున్నారనుకోండి ఎక్కువ ఎక్కువ నంచుకోవచ్చు. <laughs> ఇలా నోట్లో బెల్లంగానే టేస్ట్ తెలిసిపోయిందండి, అద్భుతం. ఆహా ఏమి రుచి అనాల్సిందే. ఇంకా పల్లీలతో తింటే పల్లీ పచ్చడి అదో అద్భుతం అండి అసలు, నిజంగా అది ఫ్యాంటాస్టిక్. పల్లీలు, కొబ్బరి, నెయ్యి తగిలిచ్చిన ఇడ్లీలు, ఇంకేం కావాలండి ఈ జీవితానికి చెప్పండి. ఇలా రోజు ఎవరైనా కమ్మగా చేసి పెడితే ఇంతకంటే మంచి బ్రేక్ఫాస్ట్ అక్కర్లేదు. ఇంత కాస్ట్లీ అన్నిటికంటే స్పెషల్ అనమాట. వేడి వేడి ఇడ్లీలు నెయ్యేసి ఇలా 2-3 పచ్చళ్ళు పెట్టుకొని తింటే ఇంకేం కావాలండి, స్వర్గం. రోజు బ్రేక్ఫాస్ట్ ఎప్పుడు ఇస్తారా అని వెయిట్ చేయాలి. బ్రేక్ఫాస్ట్ తినమంటే వస్తాలే వస్తాలే కాదు, బ్రేక్ఫాస్ట్ రానంగానే ఉరుక్కుంటూ వచ్చేయాలన్నమాట, అంత బాగుంటుంది. సో మన టేస్టీ టేస్టీ ఇదండి మన టమాటో chutney స్టోరీ. రకరకాలుగా చేస్తారు టమాటో చట్నీని. ఇడ్లీలో దోశల్లోకి ఇలా ట్రై చేయండి, అద్భుతంగా ఉంటుంది. ఇడ్లీ దోశ అనగానే chutney కోసమే తినేస్తారు, అంత బాగుంటుంది. ఓకేనా అండి, ఖచ్చితంగా ట్రై చేయండి. మాధవి కిచెన్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.